ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. చాలామంది క్రైస్తవులు నేను క్రైస్తవుణ్ణి అన్న గుర్తింపు కార్డు ధరిస్తే తప్ప వారు క్రైస్తవులుగా మనం గుర్తించలేం. ఎందుకంటే వారి జీవిత విధానం ఈ లోకములోని ఇతరుల జీవిత విధానంతో కలిసిపోయి ఉంటుంది. అందుకు వారిని దేవుని బిడ్డలుగా మనం గుర్తించాలంటే వారు క్రిస్టియన్ అనే గుర్తింపు కార్డు ధరించాల్సిన అవసరత ఎంతో ఉన్నదనిపిస్తుంది నాకు. ఈ విధమైన అసంబద్ధతను తన కాలములోని విశ్వాసులలో చార్లెస్ స్పర్జన్ గారు గమనించారు. ఆయన ఈ విషయాన్ని వివరిస్తూ ఇలా రాశాడు. నేను చిన్నప్పుడు పాఠశాలకు వెళ్ళే రోజుల్లో తరగతి గదిలో మేము ఇల్లు, గుర్రము, చెట్లు మొదలైన వాటి బొమ్మలు గీసేవారు. ఆ తరువాత ఇల్లు బొమ్మ కింద ఇల్లు అని, గుర్రం బొమ్మ కింద గుర్రము అని, ఇలా ప్రతి చిత్రము కింద దాని పేరు రాసేవాళ్ళం. లేకపోతే కొంతమంది ఇల్లు బొమ్మను చూచి గుర్రమని, గుర్రం బొమ్మను చూచి ఇల్లని భ్రమపడే అవకాశం ఉండేది. అయితే ప్రియులారా, బైబిల్ గ్రంథం ఒక గుర్తింపు కార్డును ధరించమని తెలియచేయటం లేదు. మనం ఈ లోకంలో ఏ విధంగా క్రీస్తు శిష్యులుగా అందరికీ తెలియబడతామో యేసు ప్రభువారు యోహాను సువార్త 13:35లో చెప్పారు. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరును తెలుసుకొందురనెను. ఈ వాక్య ప్రకారంగా మనం దేవుని శిష్యులుగా ఎలాగ తెలియబడతాం? దేవుని యొక్క ప్రేమను చూపించినప్పుడే దేవుని శిష్యులుగా అందరికీ తెలియబడతాం. అలాగే మత్తయి రాసిన సువార్త 12:33లో చెట్టు దాని పండు వలన తెలియబడును అంటాడు. అలాగే మనం ఆత్మ చేత నింపబడ్డామనుటకు రుజువుగా ఆత్మ ఫలము మనలో ఉండాలని అపోస్తలుడైన పౌలు తెలియచేశాడు. ఆ ఆత్మ ఫలం ఏంటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నేను క్రైస్తవుడను లేక క్రైస్తవురాలిని అనే గుర్తింపు కార్డును ధరించవలసిన స్థితిలో ఒకవేళ మనం ఉన్నామా? లేక మన క్రియల వల్ల ఆ విషయము తెలియపరచబడుతోందా? ఒకసారి ఆలోచిద్దాం, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. చెట్టు దాని పండు వలన తెలియబడును అని మీరు సెలవిచ్చారు. మేము నీ శిష్యులుగా మా క్రియల వల్ల, మా పనుల వల్ల ఈ లోకము గుర్తించగలుగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.